స్టీల్ ప్లాంట్ పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే దొంగను పట్టుకొని భారీ స్థాయిలో చోరీకి గురైన బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారని క్రైమ్ డీసీపీ కె లతామాధురి అన్నారు. గాజువాక డీసీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె వివరాలను వెల్లడించారు. ఉక్కునగర్ సెక్టార్ ఆరు క్వార్టర్ నెంబర్ నూట ఐదు బిలో నివసిస్తున్న స్టీల్ ప్లాంట్ ఉద్యోగి నల్లి సుందరం ఇంట్లో ఇటీవల దొంగతనం జరిగినట్లు స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్కి వచ్చిన ఫిర్యాదు మేరకు నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆదేశానుసారం డీసీపీ కె లతామాధురి ఆధ్వర్యంలో South sub division crime C I K Srinivasarao నేతృత్వంలో ప్రత్యేక బృందం ఏర్పాటైంది. సాంకేతిక ఆధారాలతో కేసు దర్యాప్తు జరిపిన పోలీసులు అగనంపూడి ఉపర కాలనీ వాసి మాటూరు శ్రీను దొంగతనానికి పాల్పడినట్టు గుర్తించారని అన్నారు. పదిహేడవ తేదీ ఉదయం పది గంటల సమయంలో అతన్ని అగనంపూడిలో అదుపులోకి తీసుకుని అతని వద్ద నుండి ఇరవై నాలుగు తులాల బంగారు ఆభరణాలు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకుని అనంతరం అతన్ని రిమాండ్కి తరలించామని తెలిపారు. ఇళ్లలో యజమానులు అందుబాటులో లేని సమయంలో పెద్ద మొత్తంలో ఆభరణాలు, నగదు, విలువైన వస్తువులు ఉంచరాదని, అవి తప్పనిసరిగా బ్యాంక్ లాకర్లో భద్రపరుచుకోవాలని డీసీపీ కె లతా మాధురి సూచించారు. ప్రతి ఇంటిలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం వల్ల నేరాలను అరికట్టడం సులభమని హితవు పలికారు. అతి తక్కువ సమయంలో కేసును ఛేదించిన సిఐ శ్రీనివాసరావు బృందాన్ని డీసీపీ అభినందించారు.
జరిగింది. అక్కడ క్లూస్ టీమ్ని కూడా తీసుకెళ్ళాము. మనకి సైంటిఫిక్గా సైంటిఫిక్గా క్లూస్ ఆధారంగా ఇమీడియట్గా డిటెక్ట్ చేయడం, క్లూస్ కలెక్ట్ చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవరు చేశారు అనేది కూడా డిటెక్ట్ అయిపోయింది. అండ్ ఈరోజు రిమాండ్ కూడా కంప్లీట్ అయిపోయింది ముద్దాయిని. ఇది అఫెన్స్ అంతకుముందు అలవాటు పడిన హ్యాబిచువల్ అఫెండర్ ఇతను మాటూరి శ్రీను అని అచ్యుతాపురం సంబంధించిన అతను, యాక్చువల్గా నేటివ్ శ్రీకాకుళం అతను. తిను ఇది చా అక్కడ రెగ్యులర్గా కొంచెం కొబ్బరికాయలు దింపుడు ఇట్లాంటి వ్యాపారం అది చేస్తుంటాడు. అలా ఆ ఏరియాలో తిరుగుతుండగా ఛాన్స్ అఫెన్స్ లాగా ఇది చేయడం జరిగింది. సైంటిఫిక్గానే ఇది ట్వంటీ ఫోర్ అవర్స్లో చాలా అద్భుతంగా డిటెక్ట్ చేసి సౌత్ క్రైమ్ వాళ్ళు దీన్ని చేయడం జరిగింది. ప్రాపర్టీ ఇంటాక్ట్ ప్రాపర్టీ, ఇందులో ట్వంటీ ఫోర్ తులాస్ గోల్డ్ పోయింది. టోటల్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఇది within twenty four hours recovery కూడా జరిగింది.